మార్కు ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింపనారంభించను ఎట్లనగా ఒక మనుష్యుడు తోట నాటించి దాని చుట్టూ వేయించి ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరము పోయాను పంట కాలమందు ఆ కాపుల నుండి ద్రాక్ష తోట పండ్లలో తన భాగము తీసుకుని వచ్చుటకు కాపుల యుద్దకు అతడు ఒక దాసుని పంపగా వారు వాని పట్టుకుని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి మరలా అతడు మరి ఒక దాసుని వారి యుద్దకు పంపగా వారు వాని తల గాయం చేసి అవమానపరచేరి అతడు మరొకని పంపగా వాని చంపిరి అతడి అనేకులను పంపగా వారు కొందరిని కొట్టిరి కొందరిని చంపిరి ఇంకనూ అతనికి ప్రియ కుమారుడు ఒకడుండెను గనక వారు తన కుమారుని సన్మానించదననుకొని తుదకు వారి యొద్దకు అతనిని పంపెను అయితే ఆ కాపులు ఇతడు వారసుడు ఇతని చంపుదము రండి అప్పుడు స్వాస్థ్యము మనదగునని తమలో తాము చెప్పుకొని అతనిని పట్టుకొని చంపి తోట వెలపల పారవేసిరి కావున ఆ తోట యజమానుడేమి చేయును అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు తోట ఇచ్చును కదా మరియు ఇట్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయన ఇది ప్రభువోలని కలిగెను ఇది మన కన్నులకు ఆశ్చర్యము అను లేఖనము మీరు చదవలేదా అని అడగగా తమ్మును కూర్చి ఆ ఉపమానము చెప్పనని వారు గ్రహించి ఆయనను పట్టుకొనుటకు సమయము చూస్తుండేరి గాని జనసమూహమునకు భయపడి ఆయనను విడిచిపోయి వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని పరిసయులను హిరోధీయులను కొందరిని ఆయన యుద్దకు పంపిరి వారు వచ్చి బోధకుడా నీవు సత్యవంతుడవు నీవు ఎవరిని పెట్టని వాడవని మేమెరుగుదము నీవే మేమాటము లేనివాడవై దేవుని మార్గము సత్యముగా బోధించువాడవు కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా ఇచ్చదమా ఇయ్యకుందుమా అని ఆయన ఆయన వారి వేషధారణను ఎదిగి మీరు నన్ను ఎందుకు శోధించున్నారు ఒక దీనారము నా యొక్క తెచ్చి చూపుడని వారితో వారు చెప్పారు ఆయన ఈ రూపమును పై వ్రాతయు ఎవరివని వారిని అడగగా వారు కైసరవి అనిది అందుకు యేసు కైసరివి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పగా వారు ఆయనను గూర్చి బహుగా ఆశ్చర్యపడివి పునరుత్నం లేదని చెప్పి సద్దుకైలు ఆయన యుద్దకు వచ్చి బోధకుడ తన భార్య బ్రతికియుండగా ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల వాని సహోదరుడు వాని భార్యను పెళ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలగజేయవలెనని మోషే మాకు వ్రాసి ఇచ్చను ఏడుగురు సహోదరులు మొదటి వారు ఒక స్త్రీని పెళ్లి చేసుకుని సంతానము లేక చనిపోయాను గనక రెండవవాడు ఆమెను పెళ్లి చేసుకునేను వాడును సంతానము లేక చనిపోయాను అటువలనే మూడవ వాడును చనిపోయాను ఇట్లు ఏడుగురును సంతానము లేకయే చనిపోయి అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయాను పునరుత్నమందు వారిలో ఎవనికి ఆమె భార్యగా ఉండును ఆమె ఆ ఏడుగురికి భార్య గదా అని అడిగిరి అందుకు మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని వలనని పొరపడుచున్నారు వారు మృతులలో నుండి లేచినప్పుడు పెళ్లి చేసుకొనరు పెళ్లికి పరలోకమందున్న దూతల వలె వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోసే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా ఆ భాగములో దేవుడు నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకూబు దేవుడనని అతనితో చెప్పాను ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు కావున మీరు బహుగా పొరపడుచున్నారని వారితో చెప్పాను శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నింటిలో ఏదని ఆయన అడిగను అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా ఓ ఇస్రాయేలు వినుము మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనది ప్రధానమైన ఆజ్ఞ రెండవది నీవు నిన్నువలే నీ పొరుగువానిని నీ ప్రేమింపవలెననున్నది రెండవ ఆజ్ఞ వీటి కంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియు లేదని అతడితో చెప్పాను ఆ శాస్త్రి బోధ కూడా బాగుగా చెప్పిదివి ఆయన అద్వితీయుడనియూ ఆయన తప్ప వేరొక వేరొకడు లేడనియూ నీవు చెప్పిన మాట సత్యమే పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించటయు ఒకడు తన్ను వల తాను తన పరుగువాని ప్రేమించటయు సర్వాంగ హోమములన్నిటి కంటెను బలుల కంటేనూ అధికమని ఆయనతో చెప్పాను అతడు వివేకముగా ఉత్తరమిచ్చానని యేసు గ్రహించి నీవు దేవుని రాజ్యమును రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పాను ఆ తర్వాత ఎవడను ఆయనను ఏ ప్రశ్నయు అడగా తెగించలేదు ఒకప్పుడు యేసు దేవాలయములో బోధించుచుండగా క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమి నేను మీ శత్రువులను నీకు పాదపీఠంగా ఉంచు వరకు నీవు నా కుడివైపున కూర్చుండుమని ప్రభు నా ప్రభువుతో చెప్పాను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పాను దావీదు ఆయనను ప్రభు అని చెప్పుచున్నాడే ఆయన ఏలాగూ అతని కుమారుడగునని అడిగాను సామాన్య జనులు ఆయన మాటలు సంతోషముతో వినుచునుండీ మరియు ఆయన వారికి బోధించుచు ఇట్లా నేను శాస్త్రులను గూర్చి జాగ్రత్త వారు నిలువు టంగీలు ధరించుకుని తిరుగుటను సొంత వీధులలో వందనములను సమాజ మందిరములలో అగ్రపీఠములను విందులలో అగ్రస్థానములను కోరుచు విధవరాండ్ర ఇండ్లు దిగమిలింగుచు మాయావేశముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు వీరు మరి విశేషముగా శిక్ష పొందుతరనే ఆయన కానుక పెట్టి ఎదుట కూర్చుండి సమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెం ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండి ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్దిలో నుండి వేసిరి కాని ఈమె తన ద్లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పాను